మధ్యాహ్నం మూడు ముప్పై ఐదుకు కదిరిదేవరపల్లి నుండి తిరుపతి వెళ్లే రైల్లో పాకాల వరకు వెళుతున్నారు. సెకండ్ క్లాస్ భోగి ఖాళీగా ఉంది. బహుశా గుంతకల్లు లేదా అనంతపూర్లో సీట్లు ఫుల్ అవ్వచ్చు అనుకుంటా. పాకాల స్టేషన్కి నసుకులో రెండు గంటల లోపు చేరుకున్నారు. పాకాల నుండి కాణిపాకకి బస్సులో బయలుదేరి కాణిపాకం చేరుకున్న తర్వాత స్నానాలు చేసి గుడికి దగ్గరలో ఉన్న లగేజీ కౌంటర్లో బ్యాగులు ఉంచి కాణిపాక వినాయకుని నిజరూప దర్శనం చేసుకోవడానికి వంద రూపాయలు టికెట్ తీసుకుని దర్శనం చేసుకున్నారు. కాసేపు గుడి చుట్టూ ఉన్న ప్రాంగణమంతా చూసుకున్న తర్వాత లగేజీ కౌంటర్లో ఉన్న బ్యాగులు తీసుకుని అక్కడి నుండి చిత్తూరు బయలుదేరారు. ప్రస్తుతం ఇప్పుడు చిత్తూరు నుంచి తిరుత్తాని అయితే వెళుతున్నారు. దాదాపు అరవై ఒక కిలోమీటర్ల వరకు ఉంది. ఒక మనిషికి డెబ్బై ఐదు రూపాయలు తీసుకున్నారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నిజరూప దర్శనం ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఐదున్నర, ఏడు నుండి ఏడున్నర, ఎనిమిదిన్నర నుండి తొమ్మిది, పదిన్నర నుండి పదకొండు గంటలు మరియు సాయంత్రం నాలుగున్నర నుండి ఐదు గంటల మధ్య ఉంటుంది. ఈ సమయంలో స్వామివారికి పట్టు వస్త్రాలు లేకుండా పూలంగి సేవ కాకుండా సహజ రూపంలో దర్శనం లభిస్తుంది. గురువారం రోజు పూలంగి సేవ ఉంటుంది కాబట్టి ఆ రోజు నిజరూప దర్శనంలో మార్పులు ఉండవచ్చు. స్వామివారి నిజరూప దర్శనానికి వంద రూపాయల ప్రత్యేక టికెట్ ఆన్లైన్లోనూ మరియు కాణిపాకం వినాయక టెంపుల్ దగ్గర కూడా దొరుకుతాయి. గుడి సాధారణ టైమింగ్స్ ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు లేదా తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ప్రత్యేక రోజులు మరియు పండుగ రోజుల్లో టైమింగ్లో మార్పు ఉండవచ్చు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.